దుగ్గిరాల దోస్త్ వన్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ ఏడాది నిర్వహించిన సంక్రాంతి సంబరాలు సోమవారంతో ముగిశాయి. దీనిలోని భాగంగా సోమవారం భోగి రోజు రైలుపేట బోసుబొమ్మ సెంటర్ వద్ద భోగి మంటలు, కోలాటాలు, హరిదాసు కీర్తనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. తదుపరి 2 కిలోమీటర్ల మేర కాలినడకన డిగ్రీ కళాశాలకు చేరుకుని మహిళలకు వంటలు, ముగ్గులు పోటీలు, పొంగళ్లు వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ నెల 4 నుంచి కళాశాల ప్రాంగణంలో క్రికెట్ జరపగా 12న మండల స్థాయిలో కబడ్డీ, వాలీబాల్, చిత్రలేఖనం, వ్యాసరచన, వక్తృత్వం పోటీలను విద్యార్థులకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తహసీల్దార్ ఐ సునీత హాజరయ్యారు. గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు. వచ్చిన అతిథులకు పుష్పగుచ్చాలను అందించి స్వాగతం పలికారు. తదుపరి విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టారు. దీంతో గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో దోస్త్ అధ్యక్షులు మిక్కిలినేని గాంధీ, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, ప్రవాస భారతీయులు జంపాల సుబ్బారావు, చాకర్లమూడి శ్రీనివాస్, పోలవరపు రాఘవరావు, మాజీ ఎంపీపీ వెనిగల శ్రీకృష్ణప్రసాద్, గద్దే వాసు, వల్లూరు నరసింహారావు, తాడిబోయిన రామస్వామి యాదవ్, కొత్త గిరిధర్, జె జగదీష్ బాబు, పసుపులేటి రవి యాదవ్, గరికా శ్రీను, పర్వతనేని హర్ష, నక్కా చిరంజీవి, జున్ను ఖాన్, దేవరపల్లి చంటి, జంపాల శివ, వాసిరెడ్డి సుధాకర్, మెగావత్ శంకర్ నాయక్, కొండపనేని రవీంద్ర, పసుపులేటి వరదరాజులు, జంపాల నరేంద్ర, వ్యాయామ ఉపాధ్యాయులు, విద్యార్థులు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడారు.
వంటల పోటీలు పెడదామని అనుకుని దీనికోసం మేమంతా ఎంతో కష్టపడి దోస్త్ టీం అండ్ మా HP గ్యాస్ టీము కష్టపడి ప్రస్తుతానికి ఇంతవరకు ఏర్పాట్లు చేశాము. సమయం తక్కువగా ఉండటం వల్ల కేవలం ఒక 20 మందికి మాత్రమే అవకాశం కుదిరింది. ఇప్పుడు కార్యక్రమం కనుక సక్సెస్ అవుతే వచ్చే సంవత్సరం మరింత మందికి ఈ కార్యక్రమం విజయవంతంగా చేసేదానికి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకున్నాను. అలాగా వంట చేసేటప్పుడు మీ ఇంట్లో ఎటువంటి సేఫ్టీ టిప్స్ పాటిస్తారు, అట్లాగే అది కూడా దీంట్లో ఒక భాగం అవుతుంది. కేవలం మీ వంట మాత్రమే కాదు, మీకు ఇక్కడ రకరకాల విభాగాల కింద మీరు చేసే వంటలో పాయింట్స్ అనేది ఉంటుంది. మీరు ఎంచుకున్నటువంటి మెను, మీరు వంట చేసే విధానం, అలాగే మీరు ప్రజెంట్ చేసే విధానం, దాని టేస్ట్, ఇట్లా అన్ని రకాలకి పాయింట్స్ ఇవ్వబడతాయి. కాబట్టి ఇవన్నీ దయచేసి పోటీదారులు దృష్టిలో ఉంచుకొని మీ మీ వంటని చేయవలసిందిగా కోరుతూ.
ముందుగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ దుగ్గిరాల వన్సేవ ట్రస్ట్ అనేది ప్రతి సంవత్సరం నిర్విరామంగా ఈ వంట, ఈ మన సంక్రాంతి సంబరాలు అనేది ఏదైతే సెలబ్రేట్ చేస్తున్నారో, అయితే it is really commendable Vasu గారు. అండ్ thank you Vasu గారు for inviting me to this event. ఇది వాసు గారు ఇనిషియేటివ్ తీసుకొని వంటల పోటీ పెట్టాలి అని డిసైడ్ చేసి చేశారు. వంటల పోటీకి ఇది మీరు ఎటు చేస్తారు, అలాగే మీరు మీ ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఒక 4 ముక్కలు నేను చెప్పాలనుకుంటున్నాను అంతే అండి. వచ్చేసరికి మీ వంటింట్లో మీరు వంట చేశాక అది ఏ టైం అయినా సరే, I mean రాత్రి ఇప్పుడు మనం I mean రాత్రి అన్నం తిన్న తర్వాత తలుపులు వేసుకుంటాము, లైట్లు ఆపుకుంటాము, అన్నీ చెక్ చేసుకుంటాం. అలాగే రెగ్యులేటర్ కూడా ప్రతిరోజు కట్టేసి పడుకోండి కంపల్సరీగా. రెగ్యులేటర్ని వదిలేసి అట్లా ఉంచకండి. విషయం వచ్చేసరికి మీ మీ సురక్ష హోజులు ఏవైతే ఉన్నాయో, సురక్ష ట్యూబులు, మీ ఇంట్లో ట్యూబ్ స్టవ్కి అను సిలిండర్కి మధ్య ఉన్న సురక్ష ట్యూబ్ని ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా మార్చుకోండి. వంట చేసేటప్పుడు అన్ని పదార్థాలు దగ్గర పెట్టుకోండి. ఇవాళ ఎలాగైతే మీకు కావాల్సినవన్నీ దగ్గర పెట్టుకొని వంట మొదలుపెట్టి చేస్తున్నారో అలాగే అన్ని పదార్థాలు దగ్గర పెట్టుకొని చేయండి. మీకు వంట అనేది తొందరగా అవుతుంది, గ్యాస్ కూడా ఎక్కువ కాలం వస్తుంది. ఒకవేళ ఏమి దేవుడి దయ వల్ల ఏం అవ్వనంత వరకు పర్లేదు. ఒకవేళ ఏమైనా గ్యాస్ లీక్ అవుతుంది అనుకుంటే కనుక మా మెకానిక్కి కానీ అలాగే 1906 ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వితిన్ 20 మినిట్స్ మా మెకానిక్ వచ్చి మీకు కాల్ అనేది అటెండ్ అవ్వడం జరుగుతుంది. మీ సిలిండర్ డెలివరీ జరగడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మా డెలివరీ బాయ్స్ తోటి కాటాను లీక్ చెక్ చేయించుకొని సిలిండర్ తీసుకోండి.
రేపు కాదు, ఇవాళే ఉంది, ఇవాళే సంక్రాంతిలా ఉంది. ఇక్కడ అన్ని రకాల ప్రోగ్రామ్స్ పొద్దు నుంచి కండక్ట్ చేస్తున్నారు. భోగి కానించి, భోగి మంటలు కానించి, భోగి పళ్ళు, వంటలు అన్ని రకాలు ఇక్కడే చూస్తున్నాము. నేను కానీ ఈ కార్యక్రమానికి రాకుండా ఉంటే ఎంతో మిస్ అయ్యేదాన్ని. చాలా చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నారు దోస్త్ వాళ్ళు. మీరు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవడానికి కారణం దోస్త్ టీం. వీళ్ళు ఒక 100 రోజులు, ఈ ఒక నెల నుంచి కృషి చేస్తున్నారు. దోస్త్ టీంలో అందరూ కూడా వాళ్ళ కృషి ఎంత చేశారో ఇవాళ చూస్తుంటే తెలుస్తా ఉంది మనకి. నిజంగా వాళ్ళందరికీ మనం చాలా గ్రాండ్ గా చప్పట్లు కొట్టాలి. అందరూ చప్పట్లు కొట్టండి మా దోస్త్ టీం వాళ్ళకి. చూసుకోకుండా వచ్చి ఇక్కడ ఇలా గ్రౌండ్ లో కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. సో దోస్త్ టీం అందరూ కూడా మా అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలండి. పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళ దాకా అందరూ వచ్చున్నారు. నియర్లీ 40 మెంబర్స్ దాకా ఉన్నారు. అమ్మ అందరూ కూడా మీరు.
కృష్ణం కలయ సఖి సుందరం బాలకృష్ణం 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 కలయ సఖి సుందరం కృష్ణం కల.
ఏ నల్లగన్న అద్దాలు తొడిగిన పోరి, అరే పడితే లైన్ల పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోతొస్తది.
షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడాడు, రిప్లై కోసం చెప్పులెరగ తిరుగుతాడు. అరే ఓకే అని అంటి మహాబోయో రమ్మంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు. ఓకే అని అంటే మహా ఓయో రమ్మంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.